Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా లాస్ట్ సిక్స్ మంత్స్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. దీన్ని ఇప్పుడు ఆఫర్ ద్వారా నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. మీరు పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ఇంకా గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి రీజనింగ్కి సంబంధించినటువంటి కోర్స్ అయితే తీసుకొచ్చాం. ప్రజెంట్ దీనికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా దీంట్లో అందించడం జరుగుతుంది. సో దీని యొక్క ప్రైస్ అనేది టూ డేస్లో వన్ నైంటీ నైన్ చేయబోతున్నాం. అదేవిధంగా గ్రూప్ వన్కి సంబంధించినటువంటి ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్ సంబంధించినటువంటి వీడియో కోర్స్ కూడా తీసుకురావడం జరిగింది. ఇంకా టీఎస్పీఎస్సీ గ్రూప్ టూకి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ప్రజెంట్ మన యాప్లో అందుబాటులో ఉంది. సో దీనికి సంబంధించి టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా ఈ టెస్ట్ సిరీస్ అయితే తీసుకురావడం జరిగింది. ఇంకా అవే కాకుండా వివిధ సబ్జెక్టులకు సంబంధించినటువంటి కోర్సెస్ కావచ్చు, తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి పది గ్రాండ్ టెస్టులు కూడా అందుబాటులో ఉన్నాయి. సో దీనిలో మీకు ఫుల్ వీడియో కోర్స్ వస్తుంది అండ్ హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TGPSC నుంచి గ్రూప్ టూకు సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో గ్రూప్ టూ కోసం ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే గ్రూప్ టూకు సంబంధించి ఎడిట్ ఆప్షన్ అయితే మనకు TGPSC ఎనేబుల్ చేయడం జరిగింది. అది దీనికి సంబంధించిన డేట్ అయితే ఇచ్చింది. సో ఇక్కడ మనం ఎడిట్ ఆప్షన్కి సంబంధించినటువంటి ఈ లింక్ అనేటువంటి మనకు సిక్స్టీన్త్ నుంచి యాక్టివేట్ అవుతుందని చెప్పేసి ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది. సిక్స్టీన్త్ రోజు ఉదయం పది గంటల నుంచి మీరు దీనికి సంబంధించి అయితే ఎడిట్ చేసుకోవచ్చు. ఇది మనకు ట్వంటీ ఎయిత్ వరకు అంటే ఫోర్ డేస్ అయితే టైం ఇచ్చారు. సో దీని ద్వారా మీరు ఇక్కడ ఏ వాటిని ఎడిట్ చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా దీనిలో మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే మీ నేమ్లో ఏమైనా మిస్టేక్ ఉన్నట్లయితే దాన్ని ఎడిట్ చేసుకోవచ్చు. Gender, date of birth, community, non creamy layer status కావచ్చు, పీడబ్ల్యూడీ కేటగిరీకి సంబంధించి ఏమైనా మిస్టేక్స్ ఉంటే, అండ్ డిజబిలిటీ పర్సంటేజ్ సంబంధించి కావచ్చు, అండ్ స్క్రైబ్స్కి సంబంధించి ఏమైనా మీరు మిస్టేక్ ఇచ్చినట్లయితే, అదేవిధంగా లోకల్ స్టేటస్కి సంబంధించి కావచ్చు, స్పోర్ట్స్ డీటెయిల్స్, ఇటువంటి ఏమైనా మిస్టేక్ ఉంటే మీరు ఎడిట్ ఆప్షన్ ద్వారా వాటిని ఎడిట్ చేసుకోవచ్చు అని చెప్పి ఇచ్చారు. సో మీరు ఎడిట్ చేసిన తర్వాత దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని పీడిఎఫ్ ఫార్మాట్లో మీరు ఉంచుకోవాలని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఫర్దర్గా మీకు మీరు సెలెక్ట్ అయినట్లయితే అక్కడ మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో కూడా మీరు ఎడిట్ చేసినటువంటి అంశాలను అయితే అక్కడ వాళ్ళకు మనకు వెరిఫికేషన్లో చూపించవలసి ఉంటుందని చెప్పేసి దీనిలో అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇది మనకు గ్రూప్ టూకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్. దాంతోపాటుగా మనకు గ్రూప్ ఫోర్కు సంబంధించి రెండు ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో ఒకటి వచ్చేసి మనకు రివైజ్డ్ బ్రేకప్ వేకెన్సీస్ లిస్ట్ ఇచ్చారు. దాంతోపాటుగా మనకు వెబ్ ఆప్షన్ లింక్ కూడా యాక్టివేట్ కావడం జరిగింది. మీరు TGPSC వెబ్సైట్కి వెళ్ళినట్లయితే స్టార్టింగ్లోనే మీకు ఇక్కడ కనబడతాయి. ఇక్కడ వెబ్ ఆప్షన్ అనేది ఫస్ట్ లింక్ ఉంది. మీకు ఇక్కడ web option for group four services అని చెప్పేసి ఉంది. అదేవిధంగా Breakup vacancies for the group four service అని చెప్పేసి ఇచ్చారు. సో ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అంశం ఏంటంటే ఈ బ్రేకప్ వేకెన్సీస్ అనేటువంటిది మీరు జాగ్రత్తగా చూసుకోండి. మనకు రివైజ్డ్ బ్రేకప్ వేకెన్సీ అనేది ఇవ్వడం జరిగింది. సో దాన్ని ఇక్కడ మీరు ఒకసారి చూసినట్లయితే సో ఈ రకంగా మనకు అంతకుముందు ఉన్నటువంటి బ్రేకప్ వేకెన్సీస్ ఇప్పుడు ఉన్నటువంటి బ్రేకప్ వేకెన్సీస్కు చాలా తేడా ఉంది. సో మనకు సీడీ కేటగిరీకి సంబంధించినటువంటి పోస్టులను విభజించి మనకు సీడీ క్యాడర్లో ఏ సీడీ క్యాడర్లో ఏ డిస్టిక్స్ వస్తాయనేటువంటి డీటెయిల్స్ తోటి మనకి బ్రేకప్ వేకెన్సీస్ ఇచ్చారు. మీరు జాగ్రత్తగా దీన్ని చూసి దీని ప్రకారం మీరు వెబ్ ఆప్షన్ ఇచ్చుకోండి. సో ఇక్కడ సీడీ క్యాడర్ వన్ టూ అని చెప్పేసి ఇచ్చారు కదా. సో దీనికి సంబంధించి ఇక్కడ మనకు సీడీ క్యాడర్ వన్లో ఏ జిల్లాలు వస్తాయి, టూలో ఏ జిల్లాలు వస్తాయని చెప్పేసి ఇక్కడ మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. సో మీకు ఒకవేళ వెబ్ ఆప్షన్కి సంబంధించి ఏ విధంగా వెబ్ ఆప్షన్ ఇవ్వాలి అనేటువంటి డీటెయిల్స్ తోటి వీడియో కావాలనుకుంటే కంపల్సరీ వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. మీరు ఎక్కువ మంది లైక్ చేసి ఎక్కువ మంది రెస్పాన్స్ అయినట్లయితే నేను మధ్యాహ్నం వరకు ఈ వెబ్ ఆప్షన్కి సంబంధించి కూడా నేను ఓపెన్ చేసి ఏ విధంగా మీరు ఇవ్వాలి దానికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ తోటి ఒక వీడియో మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఎక్కువ మంది మీరు వీడియోని లైక్ చేసి రెస్పాన్స్ అయినట్లయితే దానికి సంబంధించిన వీడియో అయితే ఇస్తాను. సో ఇక్కడ దాంతోపాటు ఇక్కడ మనకు ఆ సీడీ క్యాడర్ క్యాడర్లో ఉన్నటువంటి డిస్టిక్ వైజ్ బ్రేకప్ వేకెన్సీస్ కూడా ఇక్కడ ఇచ్చారు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక పోస్ట్ ఉంది అనుకోండి సీడీ క్యాడర్ వన్లో. సో ఈ పోస్టు ఈ డిస్టిక్లో పర్సంటేజ్ ప్రకారం ఏ కేటగిరీకి వస్తుంది అనేది కూడా మనకు క్లియర్గా ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో అట్లా మనకు సీడీ క్యాడర్ టూ కావచ్చు, త్రీ ఇట్లా ఈ రకంగా డివైడ్ చేశారు. అదేవిధంగా స్టేట్ క్యాడర్లో కూడా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయవచ్చు. స్టేట్ క్యాడర్కి సంబంధించినటువంటి బ్రేకప్ వేకెన్సీస్ కూడా చేంజ్ అయ్యాయి. ఎందుకంటే ఇక్కడ మనకు యూఆర్ ఇచ్చారు, ఎల్ అని ఇచ్చారు. ఎల్ అంటే లోకల్, యూఆర్ అంటే మనకు అన్రిజర్వ్డ్ అనమాట. అంటే ఇక్కడ ఫైవ్ పర్సెంట్ వస్తుంది, ఇక్కడ నైంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది అని చెప్పేసి మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ప్రతి బ్రేకప్ వేకెన్సీ మీరు సరిగా చూసుకున్న తర్వాతనే మీరు వెబ్ ఆప్షన్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మీకు మీ మీ కేటగిరీలో ఎన్ని పోస్టులు అనేది మీరు చూసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే మీరు ఏదైతే ఇక్కడ మీకు ఇచ్చినటువంటి వెబ్ ఆప్షన్ లింక్లోకి వెళ్తే అక్కడ మీకు మీరు ఏ పోస్టుకి ఎలిజిబుల్ అనేటువంటి డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీరు ఇవన్నిటికి ఎలిజిబుల్ అనేటువంటిది కాకుండా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి పీడిఎఫ్ అక్కడ ఉంటుంది. నేను ఆల్రెడీ దాన్ని ఓపెన్ చేసి కూడా చూశాను. వీలైతే నేను వీడియో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే అక్కడ మీరు ఓపెన్ చేయగానే మీ మార్క్స్ని బట్టి మీ డిస్టిక్లో మీరు ఏ పోస్టుకు అర్హులు అనేటువంటి డీటెయిల్స్ కూడా దానిలో క్లియర్గా మీకు మీ వెబ్ ఆప్షన్కి సంబంధించినటువంటి దాంట్లో లాగిన్ పేజ్లో అయితే క్లియర్గా ఉంటుంది. దాన్ని మీరు అబ్జర్వ్ చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ దానికి సంబంధించి ఈ విధంగా మీరు అక్కడ వెబ్ ఆప్షన్కి సంబంధించిన దానిపైన క్లిక్ చేస్తే ఇక్కడ మీ యొక్క టీఎస్పీఎస్సీ ఐడి కావచ్చు, hall ticket number, date of birth enter చేసి గెట్ డేటా అని చెప్పేసి కనుక క్లిక్ చేస్తే మీకు ఆ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు సింగరేణిలో కొలువుల జాతర అంటూ మనకు సింగరేణి నుంచి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. మూడు వందల ఇరవై ఏడు పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. జూన్ ఇరవై తొమ్మిది అయితే మీరు అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఉంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే నిరుద్యోగులకు కొత్త కొత్తగూడెం సింగరేణి క్యాలరీస్ కంపెనీ లిమిటెడ్ శుభవార్త చెప్పింది. కంపెనీలో వివిధ విభాగాల్లో ఖాళీలుగా ఉన్నటువంటి కొన్ని పోస్టులను భర్తీ చేయడం కోసం నోటిఫికేషన్ రిలీజ్ చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇందులో భాగంగా మనకు ఎగ్జిక్యూటివ్, నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులకు సంబంధించి మూడు వందల ఇరవై ఏడు పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. సో అర్హత, ఆసక్తి గల అభ్యర్థులు ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవాలని చెప్పేసి ఇచ్చారు. లాస్ట్ డేట్ ఇరవై తొమ్మిది అనేది ఉంది ఇక్కడ, అంటే ఈ మంత్ ఇరవై తొమ్మిది ఉంది. సో ఇక్కడ వెయ్యి రూపాయలు అనేటువంటి దరఖాస్తు ఫీ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకైతే వంద రూపాయలు ఉంది. సో ఈ వెబ్సైట్కి వెళ్ళి ఒకసారి చూడండి. సో ఇక్కడ ఉద్యోగాన్ని ఆధారంగా చేసుకొని సంబంధిత విభాగంలో టెన్త్ క్లాస్ తోటి పోస్టులు ఉన్నాయి. మనకు ఐటీఐ తోటి diploma, B E, B Tech, B S C engineering ఉత్తీర్ణులైనటువంటి అభ్యర్థులకు పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల ఏజ్ మధ్య ఉన్నటువంటి అభ్యర్థులు వీటికి అప్లై చేసుకోవచ్చు. సో వీటికి సంబంధించి కూడా మీకు డీటెయిల్డ్ వీడియో కావాలని కూడా లైక్ చేసి కింద కామెంట్ చేయండి. ఎక్కువ మంది రెస్పాన్స్ అయినట్లయితే ఇది కూడా నేను సింగరేణి అని చెప్పేసి కింద మీరు పెట్టండి, సింగరేణి నోటిఫికేషన్కి సంబంధించి వీడియో చేయండి అని చెప్పేసి పెట్టండి. ఎక్కువ మంది రెస్పాన్స్ అయినట్లయితే వీడియో అందిస్తాను. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఖాళీలను గుర్తించాకే గ్రూప్ టూ పరీక్షలు నిర్వహించాలి అంటే ఇక్కడ ఒక అప్డేట్ చదవచ్చు. వనరుల రక్షణ సేవ వ్యవస్థాపకులు వ్యవస్థాపకులు బక్కా జాట్సన్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ప్రభుత్వ శాఖల్లో ఖాళీలను వెంటనే గుర్తించాలని, దీనికోసం గ్రూప్ టూ పరీక్షలను అక్టోబర్ నవంబర్ వరకు వాయిదా వేయాలని వనరుల రక్షణ సేవ వ్యవస్థాపకులు బక్కా జాట్సన్ అన్నట్లు ఇక్కడ చూడవచ్చు. గురువారం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి వినతి పత్రం అంద అందజేసి మాట్లాడినట్లు ఇక్కడ చూడవచ్చు. వివిధ స్థాయిల్లో ప్రభుత్వ శాఖల్లో మనకు రెండు లక్షల అరవై ఏడు వేల మూడు వందల పదహారు ఖాళీలు ఉన్నాయని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం ఏడాదికి రెండు లక్షల పోస్టులను భర్తీ చేస్తామని హామీ ఇచ్చింది. సో ఆరు నెలలు పూర్తయినా ఇప్పటికీ ఎలాంటి ప్రక్రియ చేపట్టలేదని చెప్పేసి ఇక్కడ తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ గ్రూప్ టూను వాయిదా వేయాలని చెప్పేసి కోరుతున్నట్లుగా అయితే ఇచ్చారు. సో మాక్సిమం వాయిదా వేసేటువంటి సంఘటనలు అయితే కనబడట్లేదు. మీరు చూడవచ్చు ఆల్రెడీ గ్రూప్ టూకి సంబంధించిన ఎడిట్ ఆప్షన్ కూడా ఇచ్చారు. So that means so exam అనేది జరగబోతున్నట్లుగా మనకు TGPSC అనేది చెప్తున్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటారో మీరు మీ ప్రిపరేషన్ ఆపకండి. సీరియస్గా మీరు ఎగ్జామ్ ఉందనుకునే చదవండి. సో అది పోస్ట్ పోన్ అవే అవుతుందా కాదా అనేటువంటిది మీ బ్రెయిన్లోకి రానియకండి. మనకు ఆగస్ట్లో ఎగ్జామ్ ఉంది అంతే అనుకొని చదవండి. సో అది ఇంపార్టెంట్, లేకుంటే మనం లాస్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది. కానీ నెక్స్ట్ చూసినట్లయితే సివిల్స్ ప్రిలిమ్స్కు పగడ్బందీ ఏర్పాట్లు అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. సో హైదరాబాద్లో ఈ నెల పదహారున జరగనున్నటువంటి యూపీఎస్సీ ప్రిలిమ్స్కు అధికార యంత్రాంగం కట్టుదిట్టంగా ఏర్పాట్లు చేస్తున్నట్లు ఇక్కడ జరగవచ్చు. సో ఇటీవల మనకు నీట్ పరీక్షల నిర్వహణ తీరుపై ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో పరీక్షా కేంద్రాల గేట్లను ముప్పై నిమిషాల ముందే మూసివేయాలని చెప్పేసి యూపీఎస్సీ కొత్త నిబంధన తీసుకొచ్చినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు సివిల్స్కి సంబంధించి యూపీఎస్సీ సివిల్స్కి సంబంధించిన ఎగ్జామ్ మనకు ఈ నెల పదహారున ఉంది. ఇక నెక్స్ట్ డిఎస్సి అభ్యర్థులకు ఉపశమనం అంటే ఇక్కడ చూడవచ్చు. డిగ్రీలో మార్కుల శాతాన్ని తగ్గించినట్టు ప్రభుత్వం అంటే ఇక్కడ ఇచ్చారు. సో ఉపాధ్యాయ కొలువుల కోసం పోటీ పడే అభ్యర్థులకు డిగ్రీలో కనీస మార్కుల శాతాన్ని ప్రభుత్వం ఊరటనిచ్చినట్లు ఇక్కడ చూడవచ్చు. సో డిఎస్సికి పోటీ పడాలంటే ఇక నుంచి డిగ్రీలో జనరల్ కేటగిరీ అభ్యర్థులకు నలభై ఐదు శాతం, ఇతరులకు నలభై శాతం మార్కులు ఉంటే సరిపోతుంది. సో ఈ మేరకు గత ఏడాది సెప్టెంబర్లో జారీ చేసినటువంటి జీవో ట్వంటీ ఫైవ్కి సవరణలు చేసినటువంటి ప్రభుత్వం తాజాగా జీవో ఫోర్టీన్ ఇచ్చినట్లు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఏ దేవసేన గారు తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇప్పటి వరకు జనరల్ కేటగిరీ అభ్యర్థులకు యాభై శాతం, ఇతరులకు నలభై ఐదు శాతం మార్కుల నిబంధన ఉండేది. సో భాషా పండితులకు, పీఈటీలకు కనీస మార్కుల నిబంధన వర్తించదు అని చెప్పేసి కూడా ఇచ్చారు. సో ఇది ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్. సో వారు డిగ్రీ ఉత్తీర్ణత సాధిస్తే చాలు. సో ఇది మనకు కొన్ని పేపర్లు ఎట్లా ఇచ్చారంటే రెండు వేల పదకొండు తర్వాత ముందు పాస్ అయిన వాళ్ళకి మాత్రం ఇది వర్తిస్తుందని చెప్పేసి కూడా కొన్ని పేపర్లో ఇచ్చారు. ఒకసారి ఆ జీవోని మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే మెగా డిఎస్సి జరిగేనా అంటూ ఇక్కడ ఒక ఆర్టికల్ మనం నమస్తే తెలంగాణలో చూడవచ్చు. సో ప్రమోషన్ల ప్రక్రియ పూర్తయితేనే కొత్త ఖాళీలు, ఇంకా తొలగని న్యాయ చిక్కులు, ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియని ఆందోళన, టెట్ అర్హత లేకుండా ఇస్తున్న ఉద్యోగ ఉద్యోగ పదోన్నతులపై ఉత్కంఠ. సో డిఎస్సి కోసం కుస్తీ పడుతున్నటువంటి నిరుద్యోగులు పదోన్నతులకు ముడిపెట్టకుండా నోటిఫికేషన్ ఇవ్వాలని డిమాండ్ అంటూ ఇక్కడ మనం ఒక ఆర్టికల్ ఈరోజు నమస్తే తెలంగాణలో చూడవచ్చు. ఇది కొంచెం బ్లర్ అవుతుంది, సో ఇక్కడ నేను చదివి వినిపిస్తాను. సో ఇక్కడ చూసినైతే ప్రస్తుతం ఉపాధ్యాయ బదిలీలు కావచ్చు, ఉద్యోగ పదోన్నతుల నేపథ్యంలో మరోసారి టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ విషయం తెరపైకి వస్తుందంటూ ఇక్కడ చూడవచ్చు. రెండు వేల పది డిఎస్సికి ముందు నియామకమైనటువంటి టీచర్లు టెట్ అర్హతతో సంబంధం లేకుండా ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్ల ప్రక్రియ నిర్వహించాలని కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ప్రస్తుతం ప్రభుత్వం దానికి సంబంధించి పచ్చ జెండా అయితే ఊపింది. అయితే ఈ విషయంలో టెట్ అర్హత సాధించినటువంటి ఉపాధ్యాయులు మాత్రం అభ్యర్థులు అభ్యర్ అభ్యంతరం వ్యక్తం చేస్తున్నట్లుగా చూడవచ్చు. సో దాంతోపాటు వచ్చే నెలలో ఈ విషయం సుప్రీంకోర్టుకు ముందుకు వెళ్ళనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో దీంతో ఎటువంటి పరిణామాలు ఎదురు చూ ఎదురవుతాయో అనేది అందరిలో ఉత్కంఠంగా ఉందని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో టెట్ అర్హతపై ప్రచ్ఛన్న యుద్ధం అంటూ కూడా ఇచ్చారు. సో ఇది మళ్ళీ కోర్టులోకి వెళ్తుందట. సో దీనివల్ల మనకు జరగబోయేటువంటి డిఎస్సి పైన ఎఫెక్ట్ పడవచ్చు అని చెప్పేసి మనకు నమస్తే తెలంగాణలో ఇక్కడ మనకేమి ఇచ్చారు, మెగా డిఎస్సి జరిగేనా అనే దానిపైన ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఇక నెక్స్ట్ వాళ్ళు అర్హుల అనర్హుల అంటూ మనకి నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. గురుకుల నియామకాలపై తర్జన భర్జన, విద్యా అర్హతల నిర్ధారణపై ట్రిప్కు అస్పష్టత అండ్ కోర్టు సారీ కోర్టుకు బాటనీ జేఎల్ అభ్యర్థులు అర్హతపై విద్యా మండలికి ట్రిబ్ లేక మూడు నెలలుగా అభ్యర్థుల ఎదురు చూపులంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే తెలంగాణ గురుకుల విద్యా సంస్థ నియామక మండలి ట్రిబ్ నోటిఫికేషన్లో ఒకటి పేర్కొని నియామక ప్రక్రియలో మరో విధంగా నడుచుకుందని అభ్యర్థులు మండిపడుతున్నారు. సో పలు పోస్టుల విద్యా అర్హతలకు సంబంధించి దేనిపై స్పష్టత ఇవ్వడం లేదని మండిపడుతున్నారు. ఇప్పటికే పలువురు అభ్యర్థులు కోర్టును ఆశ్రయించారు. మరోవైపు బోర్డు మాత్రం అభ్యర్థులు లేవనెత్తినటువంటి ఆయా విద్యా అర్హతల అంశాలను ఉన్నత విద్యా మండలికి లేఖ రాసి చేతులు దులుపుకుంది. సో ఇప్పటి వరకు దీనిపై ఎలాంటి స్పష్టత రాకపోవడంతో మూడు నెలలుగా సదరు అభ్యర్థులు నిరీక్షిస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకేంటిది, నోటిఫికేషన్ విరుద్ధంగా జేఎల్ బాటనీకి సంబంధించినట్టు విద్యా అర్హతలు ఉన్నట్లుగా వాళ్ళు ఆల్రెడీ కోర్టు కూడా వెళ్ళినట్లు ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. ఇది ఎటు పోతుందో అనేది చూడాలి. చాలా ఈ గురుకులకు సంబంధించి ఇప్పటివరకు పోస్టింగ్ ఇవ్వలేదు, కొన్ని కొన్ని అంశాలపైన కోర్టులో కేసు ఉంది, రిలింక్విష్మెంట్ అంశం ఉంది. సో ఇది ఎప్పుడు ఇస్తారో అది తెలియదు మనకి. కానీ నెక్స్ట్ విషయంలో అయితే వెటర్నరీ పోస్టులో మహిళలకు రిజర్వేషన్ లాంటివి కూడా చూడవచ్చు. సో మనకు రాష్ట్రంలో వెటర్నరీ అండ్ యానిమల్ హస్బెండరీ శాఖలో వెటర్నరీ అసిస్టెంట్ పోస్టుల భర్తీకి సంబంధించి మనకు ఈ మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు పరుస్తున్నట్లు మనకు దానికి సంబంధించిన రివైజ్డ్ బ్రేకప్ వేకెన్సీస్ కూడా ఇచ్చారు. సో ప్రజెంట్ ఇది TGPSC వెబ్సైట్లో అందుబాటులో ఉంది. నూట ఎనభై ఐదు వేకెన్సీస్ సంబంధించినటువంటి వేకెన్సీస్ లిస్ట్ అది ఒకసారి మీరు చూసే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే సమైక్య వ్యవస్థ అంటే ఇక్కడ మనకు ఒక మంచి ఆర్టికల్ చూడవచ్చు. ఇది మనకు నమస్తే తెలంగాణ సారీ వెలుగులో వచ్చింది. అండ్ ఈనాడు ప్రతిభ కనుక చూసినట్లయితే రీజనింగ్ రావడం జరిగింది అండ్ ఇంగ్లీష్ ప్రాక్టీస్ ప్రశ్నలు వచ్చాయి. ఒకసారి వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affairs చూద్దాం. ఈరోజు చాలా అప్డేట్స్ ఉన్నాయి.
అండ్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. కొంచెం వీడియో లెంత్ కావచ్చు, సో నిదానంగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. సో ప్రతిరోజు మీకోసం నేను చాలా వర్క్ చేసి ఇన్ఫర్మేషన్ మేము ముందుకు తీసుకొస్తున్నాను. జస్ట్ ఒక సింగిల్ లైక్ చేయడం వల్ల ఇది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో మనం నిన్న గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించి కీలో ఉన్నటువంటి కొన్ని మిస్టేక్స్ పైన వీడియో చేసాం. సో చాలామంది అభ్యర్థులు కొన్ని క్వశ్చన్కి సంబంధించి అభ్యంతరాలు చెప్తున్నారు. నేను నాకున్నటువంటి అవేర్నెస్ ప్రకారం ఆ వీడియో చేశాను. సో మీరు ఇప్పుడు దానికి అబ్జెక్షన్ వీలైతే పెట్టండి. అక్కడ మనకు దాన్ని కన్సిడర్ చేస్తే ఒక మార్క్ యాడ్ చేస్తారు, లేకుంటే దాన్ని వదిలిపెడతారు. సో దానివల్ల మనకు నష్టం ఏముండదు కదా. ఇంకా అవే కాకుండా ఇంకా మరికొన్ని క్వశ్చన్స్ కూడా తప్పు ఉన్నాయని చెప్పేసి చాలామంది పెడుతున్నారు. సో వాటికి సంబంధించి కూడా మీరు అబ్జెక్షన్ రేజ్ చేయండి, దానిలో తప్పేం లేదు కదా. మనకు అక్కడ అబ్జెక్షన్ రేజ్ చేస్తే మనీ అయితే తీసుకోవట్లేదు, అది ఫ్రీగా మనం చేసుకోవచ్చు. మీకున్నటువంటి సోర్స్ ప్రకారం అది ప్రైవేట్ ఆథర్ కావచ్చు అండ్ అకాడమీ ఆథర్ అకాడమీ బుక్ కావచ్చు, ఏదైనా ఉంటే దాన్ని మీరు అబ్జెక్షన్ పెట్టండి. జస్ట్ ఒక టెన్ మినిట్స్ అంతే. టెన్ మినిట్స్ కనుక కేటాయిస్తే మీరు దానికి సంబంధించి అక్కడ అబ్జెక్షన్ రేజ్ చేయవచ్చు. సో ఒకవేళ అది మిస్టేక్ ఉన్నట్లయితే వాళ్ళు కన్సిడర్ చేసి మార్క్ యాడ్ చేయడమా డిలీట్ చేయడమా ఇటువంటివి చేస్తారు కనుక అది. సో మనం చేసింది అది. సో మనం చేసిన దాంట్లో కూడా ఒక టూ మిస్టేక్స్ నేను చెప్పడం జరిగింది. వాటిని ఆల్రెడీ నేను రిమూవ్ చేశాను. ముఖ్యంగా ఫారెస్ట్కి సంబంధించిన ఒక క్వశ్చన్ కావచ్చు, అండ్ ఇంకొకటి వచ్చేసి మనకు షా మనకి ఇది శాంతామల్లుడికి సంబంధించిన దానికి సంబంధించి కూడా నేను బై మిస్టేక్ మిస్టేక్ చెప్పడం జరిగింది. సో వాటిని అక్కడ సరి చేయడం జరిగింది. సో మిగతా వాటికి సంబంధించి అయితే మీరు అబ్జెక్షన్ రేజ్ చేయండి. సో అవి మిస్టేక్స్ ఉంటే వాళ్ళు తీసేస్తారు, కరెక్ట్ ఉంటే అదే విధంగా ఉంటుంది. మనం ఇక్కడ ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఉత్తమ డాక్యుమెంటరీగా Unity the man of social justice అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అండి. సో స్వతంత్ర సమరయోధుడు, తెలంగాణ తొలి దశ ఉద్యమ నేత దివంగత ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ జీవిత చరిత్ర ఆధారంగా రూపొందించినటువంటి so Unity the man of social justice చిత్రం పగెంట్ అంతర్జాతీయ ఫిలిం ఫెస్టివల్ అవార్డులో ఉత్తమ డాక్యుమెంటరీ ఫిలింగా అయితే మనకు రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి ఎంపికైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో ప్రపంచవ్యాప్తంగా నాలుగు వందలకు పైగా చిత్రాలు రాగా దీనిలో ముప్పై ఎనిమిది చిత్రాలను ఈ అవార్డు కేటగిరీలో ఎంపిక చేసినట్లు డాక్యుమెంటరీ నిర్మాత మనకు చిరందాస్ ధనుంజయ్ తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్. ఇది ఎవరి యొక్క జీవిత చరిత్రకు సంబంధించింది అని చెప్పేసి మనకు డైరెక్ట్గా ఆ నేమ్ ఇచ్చేసి అడగవచ్చు. ఓకేనా. సో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది కొండా లక్ష్మణ్ బాపూజీకి సంబంధించినటువంటి జీవిత చరిత్ర, గుర్తుంచుకోండి. ఇది డైరెక్ట్గా అడుగుతాడు మనకు. ఇటువంటి వాటికి అంటే మన తెలంగాణ కోసం పోరాడినటువంటి వ్యక్తులకు సంబంధించి ఏదైనా కూడా మన వార్తల్లో ఉన్నట్లయితే కంపల్సరీ జాగ్రత్తగా చదువుకోవాల్సి ఉంటుంది. సో ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్. కొత్తగా మహిళా శక్తి క్యాంటీన్లు అంటే ఇక్కడ జరగవచ్చు. కలెక్టరేట్లు, పర్యాటక ప్రాంతాలు, దేవాలయాలు, బస్టాండుల్లో ఏర్పాటు. ఈ నాలుగు ప్రదే ప్రదేశాలను గుర్తుంచుకోవాలండి. ఇట్లే అడుగుతాడు, క్రింది ఏ ప్రదేశాలలో ఏర్పాటు చేయనున్నట్లు తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిందని చెప్పేసి అంటాడు. సో నూట యాభై క్యాంటీన్ల లక్ష్యం సిఎస్. సో చిన్న చిన్న వాటితోటి ఎలిమినేట్ చేస్తున్నాడు. మీరు చూశారు కదా గ్రూప్ వన్లో. నేను అందుకనే నేను నిన్న ఒక క్వశ్చన్ నేను రైజ్ చేయడం చెప్పేసి ఆల్రెడీ గ్రూప్ వన్లో పెట్టాను. ఏది సామాజిక ఆర్థిక సర్వేకి సంబంధించి హైదరాబాద్ సంబంధించి అది రెండు వేల ఇరవై మూడులో ఇవ్వలేదని చెప్పేసి నేను ఇచ్చాను. కానీ చాలామంది ఏంటంటే తెలంగాణకు సంబంధించి లేటెస్ట్గా ఇచ్చినటువంటి దానిలో అది ఉంది సార్ అని చెప్పేసి అంటున్నారు. సో అది మనకు తెలంగాణ ఎకానమీ పేరుతో రిలీజ్ చేసిండు. సో అక్కడ క్వశ్చన్లో మనకు ఏమని ఇచ్చిండు, సామాజిక ఆర్థిక సర్వే అని చెప్పేసి ఇచ్చిండు. మిస్టేక్ అయితే ఇచ్చిండు కదా, పెడితే మనకు పోయేది నష్టం ఏం లేదు కదా. సో వాళ్ళు మన క్వశ్చన్ పేపర్లో చిన్న చిన్న మిస్టేక్స్ తోటి అక్కడ ఇచ్చేసి మనను తప్పు దోవ పట్టించేసి క్వశ్చన్ రాంగ్ చేసే విధంగా చేయవచ్చు, కానీ వాళ్ళు ఇచ్చే మిస్టేక్ను మనం రైట్ చేస్తే తప్పేముంది చెప్పండి, ఒకసారి ఆలోచించండి మీరు కూడా. సో నేను అందుకనే దాన్ని అక్కడ అబ్జెక్షన్ పెట్టమని చెప్పేసి అడుగుతున్నాను అనమాట. పెట్టండి, వీలైతే మనకు మార్క్ యాడ్ చేసేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో మహిళా శక్తి క్యాంటీన్ సర్వీసెస్లను ఏర్పాటు చేయనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. సో మనకు వాటి పేర్లు వచ్చేసి ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది, మహిళా శక్తి క్యాంటీన్లు అని చెప్పేసి. దానికి సంబంధించి మనకు శాంతికుమారి గారు ఒక ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఇక్కడ క్యాంటీన్ సర్వీస్ ఏర్పాట్లపై గురువారం సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళా సంఘాలను ఆర్థికంగా బలోపేతం చేయాలన్నటువంటి లక్ష్యంతో మనకు సీఎం యొక్క ఆదేశాల మేరకు వీటిని స్థాపించాలని చెప్పేసి ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. కలెక్టరేట్లు, పర్యాటక ప్రాంతాలు, దేవాలయాలు, బస్టాండులు, పారిశ్రామిక ప్రాంతాల్లో కూడా అంట. సో ఇక్కడ ఈ మహిళా సంఘాలు ఉంటాయి కదా, వాళ్ళ ఆధ్వర్యంలో ఈ క్యాంటీన్లు ఏర్పాటు చేస్తారట. సేమ్ మనకు అన్నా క్యాంటీన్ల పేరుతోటి కేరళలో కావచ్చు, దీది కా రసో రసోయి పేరుతో బెంగాల్లో నడుస్తున్న క్యాంటీన్ల పనితీరును అధ్యయనం చేయాలని చెప్పేసి ఇచ్చారు. మొత్తం ఎన్ని క్యాంటీన్లు ఏర్పాటు చేయబోతున్నారు? నూట యాభై క్యాంటీన్లు ఏర్పాటు చేయబోతున్నట్టు రెండేళ్ళలో రానున్నటువంటి రెండు సంవత్సరాలు. సో వీటిని జాగ్రత్తగా గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్, మనకు నేరుగా బిట్టుపడవచ్చు. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే ఇక్కడ చరిత్ర సృష్టించినటువంటి శృతి వోరా అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. త్రీ స్టార్ గ్రాండ్ ప్రీ విజేత అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్టయితే భారత ఈక్వెస్ట్రియన్ అంటే గుర్రపు స్వారీ చరిత్రలో మరో సంచలనం అంటే ఇక్కడ చూడవచ్చు. స్లోవేనియాలో లీపికా వేదికగా జరుగుతున్నటువంటి ఈ దీనికి సంబంధించినటువంటి గేమ్లో మనకు ఏడు నుంచి తొమ్మిది వరకు జరిగినటువంటి త్రీ స్టార్ గ్రాండ్ ప్రీ ఈవెంట్లో భారత ఈక్వెస్ట్రియన్ శృతి వోరా ఛాంపియన్గా నిలిచిందంట. ఇది గుర్తుంచుకోవాల్సినటువంటి ఇంపార్టెంట్ అంశం. ఇక్కడ చూసినట్టయితే మాగ్మానియామస్ మాగ్మానిమస్ అనేటువంటి గుర్రపు పేరుతోటి ఆమె ఈ విషయ సారీ ఈ విజయాన్ని సాధించినట్లే ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో అరవై ఏడు పాయింట్ ఏడు ఆరు ఒకటి పాయింట్లు సాధించి అగ్రస్థానంలో నిలిచిందట. సో ఇక్కడ మనకు ఈ పేరు ఇంపార్టెంట్ అంటే ఈ నేమ్ ఇచ్చేసి ఈమె ఏ గేమ్ తోటి సంబంధం కలిగి ఉందని చెప్పేసి అడగవచ్చు. శృతి వోరా అనేది గుర్తుంచుకోండి, త్రీ స్టార్ గ్రాండ్ ప్రీ విజేత. సో ఇది మనకు గుర్రపు స్వారీ గేమ్ ఉంటుంది కదా, దానికి సంబంధించినటువంటి స్పోర్ట్స్ అన్నమాట. ఇక నెక్స్ట్ చూసినట్లయితే నసావు స్టేడియం కూల్చివేత అంటే ఇక్కడ చూడవచ్చు, భారీగా మోహరించినటువంటి బుల్డోజర్లు. సో ఈ గ్రౌండ్లో మనకు చివరి మ్యాచ్ మొన్న అమెరికా వర్సెస్ భారత్ అయితే జరిగింది. సో టెంపరీ పర్పస్లో దీన్ని నిర్మాణం చేశారంట. జస్ట్ ఒక ఆరు మ్యాచ్ల తర్వాత దీన్ని తీసేశారు. ముఖ్యంగా ఏంటంటే దీనిలో చాలా తక్కువ లో స్కోర్స్ అనేటువంటి నమోదు కావడం జరిగింది. మనం కూడా చూసాం ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లో చాలా లో స్కోర్ చేసినట్టు ఇండియా కూడా గెలిచింది. అదేవిధంగా భారత్ అమెరికా మ్యాచ్లో కూడా వాళ్ళు కొట్టినటువంటి నూట పదకొండు పర్లు కూడా భారత్ చాలా అతి కష్టం మీద ఛేదించింది అనమాట. సో ఈ టైంలో మనకు అంతర్జాతీయ క్రికెట్ మండలి సీరియస్ అయిందంట. సో ఈ క్రమంలో ఆరు వారాల వ్యవధిలోనే ఈ వేదికను పూర్తిగా తొలగించినట్లు ఇక్కడ మనకు అమెరికా ప్రభుత్వం దీనిపైన చర్య తీసుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సో ఇది ఎక్కడిది, నసావు స్టేడియం ఇటీవల వార్తలు నిలిచింది, ఇది ఏ దేశానికి సంబంధించి అని చెప్పేసి అంటాడు. ఓకేనా, అది గుర్తుంచుకున్నాం. అమెరికాలో ఉన్నటువంటి క్రికెట్ స్టేడియాన్ని కూల్చివేస్తున్నారంట. ఇది టెంపరీ పర్పస్లో మనకి ఏది టీ ట్వంటీ గేమ్స్కి సంబంధించి తీసుకొచ్చినటువంటి గ్రౌండ్ అంట. ఇక నెక్స్ట్ చూసినట్లయితే రెండు వేల నలభైలో చంద్రయాన్ ఫోర్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు చంద్రయాన్ త్రీ ప్రయోగం ప్రయోగంలో జాబిల్లి దక్షిణ ధ్రువంపై విక్రమ్ ల్యాండర్ను దించినటువంటి ఇస్రో కీలక విషయాలను రాబట్టింది. సో ఆ సమాచారంతో చంద్రయాన్ ఫోర్కు ప్రయోగ ప్రయోగించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ క్రమంలోనే చంద్రుడి యొక్క ఉపరితలం నుంచి రాళ్ళు, మట్టిని భూమిపైకి తీసుకువచ్చి వాటి ద్వారా మరిన్ని విషయాలు రాబట్టాలని ప్రయత్నిస్తుంది. దీనికి చంద్రయాన్ ఫోర్ ప్రయోగించింది. సో చంద్రయాన్ ప్రయోగం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిది ఫోర్ది గుర్తుంచుకోండి, ఇది ఇంపార్టెంట్. సో మనకు ఎట్లా అంటే రా దాని నుంచి చంద్రయాన్ మనకు చంద్రుడి నుంచి రాళ్ళు కావచ్చు, మట్టిని భూమిపైకి తీసుకువచ్చి వాటి ద్వారా మరిన్ని ప్రయోగాలు చేయాలంట. అయితే ఇది పద్నాలుగు రోజుల పాటు ఒక లూనార్ డే అంటాం దీన్ని మనం, భూమిపైన పద్నాలుగు రోజులకు సమానం. అయితే చంద్రుడి పైన ప చంద్రయాన్ ఫోర్ పరిశోధన జరిపి తిరిగి పద్నాలుగు రోజుల తర్వాత భూమికి చేరుకుంటుందని ఇస్రో అధికారులు వెల్లడించారు. సో చంద్రుడిపై పద్నాలుగు రోజుల పగలు, పద్నాలుగు రోజుల రాత్రి ఉంటుంది. సో పగలు సమయంలో భారీ ఉష్ణోగ్రతలు నమోదవుతాయి, దాదాపుగా నూట ఇరవై ఏడు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత ఉంటుందంట. సో మ్యాక్సిమం ఇది మనకు రాత్రి సమయాల్లో ఈ ప్రయోగం చేయడానికి ఎక్కువగా ఛాన్స్ అయితే ఉంటుంది. సో దానికి సంబంధించి ఫోర్టీన్ డేస్ అక్కడ ఈ చంద్రయాన్ ఫోర్ అనేది ఉండి దాని నుంచి కావాల్సినటువంటి సమాచారం మన భూమిపైకి తీసుకొస్తుందని చెప్పేసి ఇచ్చారు. దీన్ని మనకు రెండు వేల నలభైలో చేపట్టాలని ఇస్రో ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు ఇప్పటికే తెలిపినట్టు ఇక్కడ జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ ఈ అంశాలన్నీ మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఏదో ఒకటి చిన్న మిస్టేక్ చేసి అడుగుతాడు. సో జాగ్రత్తగా వీటిని గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ భారీగా విస్తరించినటువంటి డాలర్ అంటే ఇక్కడ చూడొచ్చు, బ్రాండ్ అంబాసిడర్గా మహేష్. సో మనకు ఇన్నర్ వేర్ కంపెనీ డాలర్కు దేశవ్యాప్తంగా ముఖ్యంగా దక్షిణాదిలో వీళ్ళు విస్తరించడానికి రెడీ అయినట్టు ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే మహేష్ బాబు దీనికి సంబంధించి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. ఒక్కొక్కసారి ఇటువంటివి కూడా అడుగుతాడు. సో ఒకవైపు బ్రాండ్ అంబాసిడర్ చేసి ఒకవైపు కంపెనీస్ ఇచ్చి వాటిని జతపరచమంటాడు. జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ప్రపంచ జూనియర్ చెస్ విజేత దివ్య అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు గాంధీనగర్ వేదికగా జరిగినటువంటి భారత యువ చెస్ క్రీడాకారిణి దివ్య దేశ్ముఖ్ సత్తా చాటినట్టు ఇక్కడ చూడవచ్చు. ప్రపంచ జూనియర్ చెస్ టోర్నమెంట్లో మహిళల విభాగంలో ఆమె విజేతగా నిలిచిందంట. సో మహిళల విభాగంలో జూనియర్ చెస్లో విజేతగా నిలిచినటువంటి వ్యక్తి ఎవరు? దివ్య అని చెప్పేసి గుర్తుంచుకోండి. డైరెక్ట్గా పేరుస్తాడు, గేమ్ ఏ గేమ్తో రిలేషన్ ఉందని చెప్పేసి అడగవచ్చు. సో ఇక్కడ విషయం అయితే జోషి మట్టికపై జ్యోతిర్మఠ్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు పురాతన ఇతిహాసాల్లో ప్రసిద్ధిగాంచినటువంటి ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి జోషిర్మఠ్ పేరు మారింది. సో ఇక్కడ జోషిమఠ్ పేరు అనేది మారింది. ఇక్కడ నుంచి దాన్ని అధికారికంగా జ్యోతిర్మఠ్గా వ్యవహరిస్తున్నారు. సో జాగ్రత్తగా గుర్తుంచుకోండి, ఇవి సిమిలర్గా ఉన్నాయి వర్డ్స్, మనం కన్ఫ్యూజ్ కావడానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో దీని మార్పు కేంద్ర ప్రభుత్వం ఆమోద ముద్ర కూడా వేసినట్టు ఇక్కడ చూడవచ్చు. లేకుంటే డైరెక్ట్గా ఇటీవల ఈ పేరు చేంజ్ చేశారు, ఇది ఏ దేశ ఏ రాష్ట్రంలో ఉందని చెప్పేసి అడగవచ్చు. సో ఉత్తరాఖండ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇటీవల అక్కడ మనకు భూకంపం రావడం దానికి సంబంధించి మనం చాలా వార్తల్లో చూసాం కనుక ఇంపార్టెంట్. అది గ్రూప్ వన్ ఎవరైతే మెయిన్స్ రాస్తున్నటువంటి అభ్యర్థులకు ఆన్సర్ రైటింగ్లో చాలా యూజ్ అవుతుంది. సో నెక్స్ట్ ఇక్కడ చూసినైతే ఇళ్ల ధరల వృద్ధిలో ప్రపంచ అగ్రగామి ఐదు నగరాల్లో ముంబై, ఢిల్లీ అంటే ఇక్కడ చూడవచ్చు. నైట్ ఫ్రాంక్ నివేదిక అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అంతర్జాతీయంగా ఇళ్ల ధరల్లో వృద్ధి అధికంగా ఉన్నటువంటి నలభై నాలుగు నగరాల జాబితాను మనకు స్థిరాస్తి కన్సల్టెన్సీ నైట్ ఫ్రాంక్ విడుదల చేసింది. ఈ నగరాల్లో ఈ నగ సారీ ఈ నగరాల్లో ఇళ్ల ధరలు సగటున మనకు వార్షికంగా కనుక చూసుకుంటే పెరుగుదల నాలుగు పాయింట్ ఒకటి శాతంగా ఉందని చెప్పేసి నైట్ ఫ్రాంక్ ఇండియా అనేటువంటిది రిలీజ్ చేసింది. అయితే ఇక్కడ ఈ జాబితాలో మన దేశం నుంచి కనుక చూసినట్టయితే రెండు పట్టణాలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి ముంబై ఉంది మూడో స్థానంలో, అదేవిధంగా ఢిల్లీ వచ్చేసి ఐదో స్థానంలో ఉంది. ఇవి గుర్తుంచుకొని మన ఏ పొజిషన్లో ఉన్నాయని చెప్పేసి ఎక్కువగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అంతకుముందు ఉన్నటువంటి పొజిషన్ల కంటే ఇప్పుడు కొంచెం బెటర్ పొజిషన్లో ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. అయితే ఇక్కడ దీనిలో మనకు మనీలా నగరం ఉంది కదా, సో అది తొలి స్థానంలో ఉందంట. సో ఇక్కడ వార్షిక వృద్ధి అనేది ఇరవై ఆరు పాయింట్ రెండు శాతంగా నమోదైందట. దీని తర్వాత మనకు జపాన్లో ఉన్నటువంటి టోక్యో అనేది పన్నెండు పాయింట్ ఐదు శాతం వృద్ధితో రెండో స్థానంలో ఉన్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఫస్ట్ సెకండ్ గుర్తుంచుకొని మన భారత్ యొక్క నగరాలు గుర్తుంచుకొని సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ పపువా న్యూ గినియాకి భారత్ చేయూత అని చెప్పేసి ఇక్కడ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. పంతొమ్మిది టన్నుల సహాయ సామాగ్రి అందజేత, ఇది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి, గుర్తుంచుకోండి. సో మనకి ఇటీవల మనకు పపువా న్యూ గినియాలో భారీ కొండ చర్యలు విరిగిపడడం జరిగింది అనమాట. ఇది మనకేంటంటే డిజాస్టర్ కింద అడుగుతాడు. సో అక్కడ ఉన్నటువంటి ఈ ఎంగా ప్రావిన్స్కు మన దేశం గురువారం పంతొమ్మిది టన్నుల మానవతా విపత్తు సహాయాన్ని అందించింది. సో ఇక్కడ మొత్తం ఈ విపత్తు వల్ల రెండు వేల మందికి పైగా సజీవ సజీవ దహనం కావడం జరిగిందంట, అంటే సజీవ సమాధి అయినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే దీనిపై స్పందించినటువంటి భారత్ ఆ దేశానికి మిలియన్ డాలర్ల సహకారాన్ని, సో ఇది గుర్తుంచుకోండి, ఇది అడగవచ్చు, మిలియన్ డాలర్ల సహకారంతో పాటు ఇప్పుడు ఏంది దాంతోపాటుగా పంతొమ్మిది టన్నుల సహాయ సామాగ్రిని కూడా విమానంలో పంపించినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఈ పాయింట్స్ చాలా చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. దాంతోపాటు ఇక్కడ వాణిజ్య నౌకలపై మనకు ఈ హౌతీల దాడికి సంబంధించి కూడా ఇచ్చారు. సో మనకి ఎర్ర సముద్రంలో వాణిజ్య నౌకలపై హౌతీల దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. సో ఇది అడగవచ్చు అండి, ఇంపార్టెంట్. అంటే ఇక్కడ మనకి దీన్ని బేస్ చేసుకొని ఎర్ర సముద్రానికి సంబంధించి ఏదైనా క్వశ్చన్ అడగవచ్చు, అప్పుడు మనం దానికి సంబంధించి కంప్లీట్గా చూసుకునే ప్రయత్నం చేయండి. ఈ హౌతీలు ఏ దేశానికి సంబంధించిన వారు ఇట్లా కూడా మనకు క్వశ్చన్ అడుగుతారు కనుక ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఉక్రెయిన్కు రూపాయలు నాలుగు పాయింట్ ఒకటి ఏడు లక్షల కోట్ల రుణం అంటే ఇక్కడ చూడవచ్చు. కీలక ప్యాకేజీకి జీ సెవెన్ దేశాలు అంగీకారం, స్తంభించినటువంటి రష్యా ఆస్తుల నుంచే ఈ నిధుల సేకరణ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు జీ సెవెన్ సదస్సు అనేది ఎక్కడ జరుగుతుంది? ఇటలీలో జరుగుతుంది. నిన్న మోడీ గారు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. ఇటలీకి పయనమైనటువంటి మోడీ అంటే ఇక్కడ జరగవచ్చు. సో రష్యాతో యుద్ధంలో భీకరంగా పోరాడుతున్నటువంటి ఉక్రెయిన్కు మరింత అండగా నిలిచేందుకు జీ సెవెన్ దేశాలు ముందుకొచ్చాయి. సో ఆ దేశానికి నాలుగు పాయింట్ ఒకటి ఏడు లక్షల కోట్ల, దాదాపు మన మన ఇండియన్ కరెన్సీలో చూస్తే ఐదు వేల కోట్ల డాలర్ల రుణం ప్యాకేజ్ని అందించాలని చెప్పేసి నిర్ణయించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దీనికి సంబంధించి ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మనకి ఇటలీలో జరుగుతుంది. జీ సెవెన్లో ఉన్నటువంటి దేశాలు ఏంటి అనేది మీరు కింద కామెంట్ చేయండి. ఆల్రెడీ మనం ప్రీవియస్లో చాలాసార్లు చూసాం. ఇక నెక్స్ట్ జాతీయ భద్రతా సలహాదారుగా అజిత్ దోవల్ పునర్నియామకం అంటే ఇక్కడ చూడవచ్చు. ప్రధాన కార్యదర్శిగా పీకే మిశ్రా కొనసాగింపు. సో కేంద్ర సిబ్బంది వ్యవహారాల వెల్లడి. సో మనకు మళ్ళీ అజిత్ దోవల్ వచ్చేసి మనకు జాతీయ భద్రతా సలహాదారునిగా నియమించడం జరిగింది. అదేవిధంగా పీకే మిశ్రాకు వచ్చేసి మనకు ప్రధాన ప్రధాని ముఖ్య కార్యదర్శిగా నియమించారు. సో ఇక్కడ అజిత్ దోవల్ విషయాలు ఏదైతే మనకి జాతీయ భద్రతా సలహాదారు వీళ్ళ క్యాబినెట్ హోదా కూడా ఉంటుందండి, చాలా ఇంపార్టెంట్, అది గుర్తుంచుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే మంగోలియాను పీడిస్తున్నటువంటి జెడ్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. అతి శీతల వాతావరణం కారణంగా డెబ్బై ఒక్క లక్షల పశువులు మృతి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇది ఇంపార్టెంట్, ఇది కూడా మనకు డిజాస్టర్లో అడగవచ్చు. సో ప్రకృతి వైపరీత్యాల జెడ్ కారణంగా మంగోలియా సతమతమవుతుంది. తీవ్ర అనావృష్టి తర్వాత అతి శీతల చలికాలం వస్తే దాన్ని మంగోలియాలో జెడ్ అని చెప్పేసి పిలుస్తారంట. ఇప్పుడు వచ్చినటువంటి పొజిషన్ అదనమాట. అక్కడ శీతలకాలాన్ని జెడ్ అని చెప్పేసి పిలుస్తారు. అదే ఇక్కడ మనకు వార్తలో ఉంది. సో అటువంటి వాతావరణ వైప వైపరీత్యంలో పచ్చగడ్డి కూడా మొలవకుండా ఉండేటువంటి పరిస్థితి ఉందట. దానివల్ల అక్కడ పశువులకు మేత అనేటువంటి దొరకగా దాదాపుగా ఈ ఫిబ్రవరిలోనే ఇరవై ఒక్క లక్షల పశువులు గొర్రెలు మేరకు చనిపోయినట్లు ఇక్కడ చెప్తున్నారు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. అతి శీతల వాతావరణంగా డెబ్బై ఒక లక్షల పశువులు మృతి చెందే అవకాశం ఉన్నట్లు కూడా వీళ్ళు చెప్తున్నారు. సో ఇవి ఈరోజు మనం చాలా కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేస్తాం. మీరు ఒకసారి ఆలోచించండి, నేను ఎన్ని పేపర్స్ చదివితే ఈ కరెంట్ అఫైర్స్ మీ ముందుకు వస్తాయనేది. జస్ట్ ఒక సింగిల్ లైక్ చేయండి, ఒక నాలుగు వాట్సాప్ గ్రూప్లకు దీన్ని షేర్ చేయండి. నేను నేను వర్క్ చేసిన దానికి ఒక అర్థం అనేది ఉంటుంది కనుక కంపల్సరీ లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్. అండ్ మనం గ్రూప్ వన్కి సంబంధించినటువంటి సర్వే అనేది కండక్ట్ చేస్తున్నాం. నేను చెప్ స్టార్టింగ్లో చెప్పడం మర్చిపోయాను. ప్రతి ఒక్కరు దానిలో మార్క్స్ ఎంటర్ చేయండి. వీలైతే ఇప్పటివరకు చాలా తక్కువ మంది దానిలో మార్క్స్ ఎంటర్ చేశారు. మీరు ఎక్కువ మంది ఎంటర్ చేసినట్లయితే మనం అక్యురేట్గా దానికి సంబంధించిన కట్ ఆఫ్ మనం చూసుకుని అంటే మనం ఒక నిర్ధారణకు రావచ్చు కనుక. సో ప్రతి ఒక్కరు దానిలో మార్క్స్ ఎంటర్ చేయండి. దాన్ని ఒక ఐదు వాట్సాప్ గ్రూప్లకు షేర్ చేయండి. నేను ఫస్ట్ కామెంట్ సెక్షన్ కింద ఆ లింక్ పెడతాను, గూగుల్ డ్రైవ్ లింక్. దానిలో మీ మార్క్స్ అయితే ఎంటర్ చేయండి. Thanks for watching. Thank you.